ఐదేళ్లలో చేసిన అభివృద్ధిని ఎన్నికల ముందు ప్రజలకు నివేదిక ఇచ్చి ఓట్లు అడుగుతున్నానని సికింద్రాబాద్ భాజపా లోక్సభ అభ్యర్థి కిషన్ రెడ్డి అన్నారు. సికింద్రాబాద్ జోనల్ ఆఫీసులో నామినేషన్ దాఖలు చేయడానికి ముందు ఏర్పాటు చేసిన భాజపా సభకు కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ తో హాజరయ్యారు. ఎమ్మెల్యేగా, కేంద్ర మంత్రిగా ఎలాంటి దౌర్జన్యాలు చేయలేదన్న కిషన్ రెడ్డి నైతిక విలువలకు కట్టుబడి ప్రజల కోసం పనిచేశానని అన్నారు. సికింద్రాబాద్, మల్కాజ్గిరి స్థానాల్లో భాజపా అభ్యర్థులను గెలిపించాలని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ విజ్ఞప్తి చేశారు.
నేను గెలిచిన ప్రతిసారి కూడా ఎన్నికలకు ముందు ఆ ఐదు సంవత్సరాలు ఏం చేశానో ప్రజలకు నివేదిక రూపంలో మరి ఇచ్చేటువంటి సాంప్రదాయం ఉంది. ఆ రకంగా రెండు వేల నాలుగులో గెలిచినప్పుడు రెండు వేల తొమ్మిదిలో ఇచ్చాను, తొమ్మిదిలో గెలిచినప్పుడు పద్నాలుగులో ఇచ్చాను, పద్నాలుగు గెలిచినప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఇచ్చాను. మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్ సభ్యుడిగా రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత నిన్నటి రోజు నేను సికింద్రాబాద్ నియోజకవర్గ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు నివేదిక ఇవ్వడం జరిగింది. నాకు ఓటేసినటువంటి ప్రజలు కానీ, తెలంగాణ ప్రజలు కానీ తల దించుకునే విధంగా ఏ రోజు ప్రవర్తించలేదు. నేను ఈరోజు మనవి చేస్తా ఉన్నాను, ఎవరు ఎన్ని రకాలుగా ప్రచారం చేసినా కూడా తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అన్ని పార్టీల కంటే అత్యధికమైనటువంటి స్థానాలు సంపాదిస్తుంది. అదేవిధంగా మొన్నటి వరకు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఏ సీట్ల డిపాజిట్ వస్తుందో తెలియదు, డిపాజిట్ కూడా వచ్చే పరిస్థితి ఈరోజు టీఆర్ఎస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్కు లేదు. ఈరోజు ప్రధానమైనటువంటి పోటీ కాంగ్రెస్ పార్టీతో ఉంటుంది. కానీ కాంగ్రెస్ పార్టీ కూడా మనం చేస్తా ఉన్నాను, తెలంగాణ ప్రజల ఓటు అడిగే నైతిక హక్కు కాంగ్రెస్కు లేదు. ఓ రాహుల్ గాంధీ, ఓ రేవంత్ రెడ్డి, మిమ్మల్ని అడుగుతా ఉన్నాను, మీరు కాంగ్రెస్ పార్టీ తరఫున తెలంగాణ ప్రజలను ఓటు అడిగే నైతిక హక్కు అని అడుగుతా ఉన్నాను. మీరు ఎన్నికలకు ముందు ఏం చెప్పారు? మేము అధికారంలోకి వస్తే వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు పూర్తి చేస్తామన్నారు. అందుకే తెలంగాణ ప్రజానీకాన్ని అడుగుతా ఉన్నాను, ఓ తెలంగాణ మేధావులారా, ఈరోజు కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు పొడిచింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని నిలదీయండి, కాంగ్రెస్ పార్టీని అడగండి, గ్యారంటీలు అమలు చేయకుండా ఓటు అడిగే నైతిక హక్కు లేదు. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వ సహకారంతో తెలంగాణ అభివృద్ధి కోసం కృషి చేస్తూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీల మీద నిరంతరం పోరాటం కొనసాగించి ఈ తెలంగాణ గడ్డ మీద బీజేపీ జెండా ఎగరడమే ఏకైక లక్ష్యంగా ముందుకెళ్తామని నేను ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈరోజు తెలంగాణ రాష్ట్రం నుంచి పదిహేడుకు పదిహేడు సీట్లు గెలిపించాల్సిందిగా నేను తెలంగాణ ప్రజలను ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
मेरे बहनों भाइयों, भारतीय जनता पार्टी का जहां तक प्रश्न है, हम राजनीति केवल गवर्नमेंट बनाने के लिए नहीं करते हैं। हम राजनीति यदि करते हैं तो नेशन बिल्डिंग के लिए राजनीति करने वाले हम सब सारे लोग हैं। और जहां तक तेलंगाना का प्रश्न है, मैं जानता हूं यह gateway of South India है। तेलंगाना राज्य जो बना है, इसका श्रेय केवल बीआरएस को नहीं है। मैं जानता हूं सैकड़ों लोगों ने तेलंगाना राज्य बनाने के लिए अपना बलिदान दिया है, अपने प्राणों को न्यौछावर किया है। उसके बाद यहां पर बीआरएस की गवर्नमेंट बनी है और बीआरएस ने जिस तरीके से उस गवर्नमेंट ने करप्शन को बढ़ावा दिया है, जनता की गाढ़ी कमाई को लूटा है। कांग्रेस के बारे में भी आपने देखा होगा, जब जब सेंटर में कांग्रेस की गवर्नमेंट बनी है, उन लोगों के ऊपर करप्शन के सीरियस चार्जेज लगे। कांग्रेस पार्टी हिंदुस्तान की राजनीति से लगातार समाप्त होती जा रही है और इस कांग्रेस ने बराबर अपीजमेंट की पॉलिसी की है, तुष्टीकरण की राजनीति की है मेरे बहनों भाइयों। लेकिन भारतीय जनता पार्टी का जहां तक प्रश्न है, यह जाति, पंथ, मजहब के आधार पर राजनीति करने वाली पार्टी नहीं है, बल्कि यह इंसाफ और इंसानियत के आधार पर राजनीति करने वाली पार्टी है। हम हम सरकार देश बनाने के लिए करते हैं।